C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. రోగులకు మెరుగైన వైద్యం అందించాలి, విధి నిర్వహణలో నిర్లక్ష్యం తగదు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన తాండూర్ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. రోగులకు మెరుగైన వైద్యం అందించేలా దృష్టి సారించాలని తాండూర్ ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి సూచించారు. గురువారం తాండూర్ పట్టణంలోని ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ వినయ్ కుమార్తో కలిసి ఆసుపత్రిలోని పలు వార్డులను సందర్శించారు. క్యాజువాలిటీ, మెడికల్ వార్డులు, పలు విభాగాలకు చెందిన వార్డులను పరిశీలించారు. మెడికల్ వార్డులో చికిత్స పొందుతున్న రోగులను పలకరించారు. ఆసుపత్రిలో అందిస్తున్న వైద్య సేవలపై ఆరా తీశారు. సేవలు ఎలా అందిస్తున్నారని అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆసుపత్రికి సంబంధించిన పలు రికార్డులను ఎమ్మెల్యే పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ఆసుపత్రికి వచ్చే పేదలను దృష్టిలో ఉంచుకొని వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు. విధి నిర్వహణలో వైద్యులు, సిబ్బంది నిర్లక్ష్యం చేయరాదని తెలిపారు. ఆసుపత్రిలో సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని అన్నారు.
ఎవరు? ఏం ప్రాబ్లం ఏంటి? ఎన్ని రోజులైంది? ఏం తక్కువ ఉందా? ఎంత ప్రైవేటా? ప్రైవేట్. ఎట్లుంది? ఎన్ని రోజులైంది వచ్చి?
గట్టిగా చెప్పు.
ఇప్పుడు ఎట్లా తక్కువ ఉందా ఏమన్నా? నాలుగు మంత్స్ అంతే, కొంత ముందు ఎక్కువ అవుతుండేనా?
మంచిగా చూస్తుర్రా?
ఏ ఊరు? నీకేమైంది?
जाड़ा बुखार आ गया।
అబ్బాయా, ఇప్పుడు వీళ్ళకి జనరేటర్ ఏమైనా ఇబ్బంది అవుతుందా? కరెంట్ పోయినప్పుడు ఎట్లా ఏమైనా ప్రాబ్లం అవుతుందా? ఆ ప్రాబ్లం అంతే కదా. మనకు ఉందా వేరే ఎక్విప్మెంట్? బెడ్స్ ఉన్నాయి ఇక్కడ అవైలబుల్ చేసుకోవడానికి వస్తుంది ఛాన్స్ ఛాన్స్ ఉందా?
అంటే
సపరేట్ అక్కడ ఉంది.
ట్రైనింగ్ వీళ్ళు ఏం చేస్తారు?
మీరు కొంచెం అందరూ వెనక్కి
ట్రైనింగ్ ఏం చేస్తారు? రోజు హాస్పిటల్ ఎంతమంది స్టూడెంట్స్ వస్తారు? రోజు టోటల్ ఎంతమంది హాస్పిటల్కి రోజు వస్తున్నారు students? Ninety to hundred members వస్తారు. అంటే మీరు పేషెంట్ దగ్గర ఉండి మొత్తం చూసుకుంటారా? ఎక్కడమ్మా మీ పాపలు ఎక్కడ? ఇప్పుడు ఏ ఇయర్ మీరు? ఇప్పుడు ముందుగా మీరు అంతా రెసిడెన్షియల్ కదా, మీకు అంతా హాస్టల్ ఫెసిలిటీ కదా, అట్లా మంచిగా ఉందా? క్లాసెస్ మంచిగా చెప్తున్నా? స్టాఫ్ ఉన్నారమ్మా ఫుల్ ఫ్లెడ్జ్గా?
కొంచెం ఆపరా.
ఎంతమంది ఉన్నారు? వీక్నెస్, వెయిట్ కూడా లాస్ ఉన్నారు. ఏ అన్నం పెడతలేదా? ఏం కావాలి నీకు? నేనేం పని చేస్తాను? ఏం చేస్తా? ఎవరు? జీవన్ గారు.
చేస్తలేడు.
పడతలేదు సార్, పడతలేవు మాకు. ఇప్పుడు
అంటే మంత్రి రావట్లే మెసేజ్, అక్కడ డౌట్ వస్తుంది, ఏం చేస్తారు పైసలు అని. నాకు డౌట్ వచ్చి ఒక స్టేట్మెంట్ తీసుకుంటాం అనుకున్నాను. బ్యాంక్లో ఎప్పుడో వచ్చింది.
మీరు
ఇప్పుడైతే ఏం పంపలేదు. నేను వచ్చినప్పుడు ఏం తీసుకో, ఈయన స్టేట్మెంట్ తెచ్చిస్తేనే చేస్తాను చెప్పి
ఆ పిఎఫ్ వచ్చే దగ్గర కూడా చేయండి, చేయకండి, చేయండి చెప్పండి. ఎమ్మెల్యే గారు కూడా చెప్పిన చెప్పండి.
మిమ్మల్ని అడగమని చెప్పాను సార్. అది
ఏ ఏమైందయ్యా? చేస్తారు, నేను చేపిస్తానమ్మా. రెండు చేపిస్తా, పేమెంట్ కూడా ఇమ్మీడియట్ చేపిస్తాను, చేపిస్తాను. డాక్టర్ సార్, సూపరింటెండెంట్ గారు. ఏంటి డేటు? మార్నింగ్ నుంచి ఒకరు వచ్చారా? ఇదేం రిజిస్టర్ ఇది? ఈ రెండు రోజు మెయింటైన్ చేస్తారు. ఈ మిగతా నిన్న ఎంతమంది వచ్చారు? ఫిఫ్టీన్త్ రోజు ఎయిట్ కేసెస్. వీళ్ళందరూ ఉన్నారు, డిశ్చార్జ్ అయ్యారు. ఏం ప్రాబ్లంతో వచ్చారు వీళ్ళు? ఈ ఎయిట్ మెంబర్స్ ఇప్పటికీ ఉన్నారు, జాయిన్ ఇప్పుడు అడ్మిట్ ఉన్నారు, జాయిన్ రీఛార్జ్ కావాలా?
మార్నింగ్ నాకు రౌండ్ చేసి ఉండాలి సార్.
అవునమ్మా, మనం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చింది కదా, ఏం చేసింది లాస్ట్ టైం?
సార్, డ్రైనేజ్ టచ్ చేయలేదు సార్ ఆయన. ఓన్లీ పెయింటింగ్స్ అవే చేయించారు సార్. పెయింటింగ్ అండ్ సుశీల
ఎవరు ఎగ్జిక్యూషన్ ఎవరు చేసింది? ఎగ్జిక్యూషన్ ఎవరు? పిఆర్ వాళ్ళు చేసిందా?
అవును సార్, ఏఈ
ఏ ఎవరు?
నీలిమ మేడం ఉన్నారు సార్. తనే ఇక్కడికి వచ్చి చూసారు సార్. మళ్ళీ ఇక్కడికి వచ్చి హ్యాండ్ ఓవర్ చేశారు సార్ ఈ
ఇప్పుడు మేజర్ ప్రాబ్లం ఏముంది ఇప్పుడు ఇంకా?
Sir, major problem drainage blockage sir. And footing కూడా ఏం బాగలేదు సార్. అది జస్ట్ క్లీన్ చేసుకొని వాడుకుంటున్నారు. పైప్ లైన్స్ కూడా అన్ని బ్లాక్ ఉన్నాయి సార్.
ఇప్పుడు స్టూడెంట్స్ ఎట్లా ఫుడ్ మీరే చేస్తారా, ఎట్లా కావాలి? వేరే ఇదా?
కిచెన్ ఉంది సార్. ఆయన ప్రైవేట్, ఆయన గోపాల్, ఆయన ఆయన వండిస్తున్నారు సార్.
ఇక్కడ ఉన్నటువంటి మనకు మౌలిక సదుపాయాలు కూడా ఉన్నటువంటి దాంట్లో దాంట్లో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. డాక్టర్స్ కానీ, సూపరింటెండెంట్ కానీ, ఉన్నటువంటి స్టాఫ్ నర్సులెస్ కానివ్వండి, సిస్టర్స్ కానివ్వండి, ఐకమత్యంతో ఉన్నటువంటి పేషెంట్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా మ్యాక్సిమం వాళ్ళ వంతుగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకా కూడా సర్జరీస్ కూడా పెంచమని చెప్పి డాక్టర్స్కి ఇప్పుడే కోరడం జరిగింది. వచ్చినటువంటి పేషెంట్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా వీలైనంత వరకు ఇక్కడనే తగ్గించి, ఎందుకంటే హైదరాబాద్ ఇక్కడ అక్కడ రెఫర్ చేయకుండా ఎంతోమంది హాస్పిటల్కి ఎందుకంటే ఎంతో నమ్మకంతో వస్తారు, వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పేషెంట్లను చూడాలని వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా స్పందించి ఖచ్చితంగా ఏ వచ్చినటువంటి పేషెంట్ని ఖచ్చితంగా మా సొంత బిడ్డలాగా చూసుకొని చేసి పంపిస్తామని చెప్పడం జరుగుతూ ఉన్నది. కొన్ని డ్రైనేజ్ వ్యవస్థ కానీ చాలా ఒక ఇరవై పదిహేను ఇరవై సంవత్సరాలు అవుతుంది బిల్డింగ్ కట్టి, కొన్ని లీకేజెస్ ఉన్నాయి. నేను టూ డేస్ బ్యాక్ కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, ఈ బిల్డింగ్ ఖచ్చితంగా రెనోవేషన్ చేయవలసిన అవసరం ఉన్నది. ఇక్కడనే మనకు మెడికల్ కాలేజ్ కూడా కొడంగల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ మన దగ్గరనే స్టార్ట్ కావడం జరిగింది. ప్రొఫెసర్స్ కానివ్వండి చాలామంది ఇప్పుడు వచ్చే వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఇక్కడ నర్సింగ్ కాలేజ్ కూడా ఉంది. నర్సింగ్ కూడా ట్రైనింగ్ తీసుకునే వాళ్ళు మనకు హాస్పిటల్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానివ్వండి, వారికి కావాల్సినటువంటి చిన్న చిన్నది టాయిలెట్స్ కానివ్వండి, రెస్ట్ రూమ్స్ కానివ్వండి, కొన్ని సమస్యలు చెప్పిండ్రు. అవన్నింటిని కూడా త్వరలోనే పరిష్కరిస్తాం. అది కాకుండా ముందర కొద్దిగా డ్రైనేజ్ కూడా ఇబ్బందికరంగా ఉంది. అదే మా కమిషనర్ గారు కూడా మున్సిపల్ కమిషనర్ చెప్పడం జరిగింది. రేపే స్పందించి దాన్ని కంప్లీట్ చేస్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇక డాక్టర్స్ కొన్ని చిన్న చిన్న సమస్యలు ఇంతకుముందు చూసడం వచ్చినప్పుడు డయాలసిస్ మేజర్గా చాలా ఇబ్బంది ఉండే ఇక్కడ.
దాన్ని పెంచమని చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఈరోజు డయాలసిస్ దాదాపు ఒక ఫైవ్ బెడ్స్, ఆరు బెడ్లను కూడా పెంచడం జరిగింది. ఇప్పుడు ఆ సమస్య లేదు. ఇక్కడికి వస్తే మేజర్ సమస్య ఎప్పటికీ ముప్పై నలభై మంది డయాలసిస్ పేషెంట్లు వెయిటింగ్లో ఉంటుంది. ఇప్పుడు ఆ వెయిటింగ్లో ఉండకుండా ఆ సమస్యని క్లియర్ చేయడం జరిగింది. గౌరవ మంత్రి గారు మన జిల్లాకు వచ్చినప్పుడు, ఎందుకంటే ఒక జిల్లా హాస్పిటల్ ఇక్కడ ఐసీయూ లేకపోవడం అది బాధాకరం, వారి దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. త్వరలోనే తాండూరులో మన తాండూరు జిల్లా హాస్పిటల్లో ఐసీయూ తప్పకుండా ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా ఇదే సిస్టాన్ని మెయింటైన్ చేసుకుంటూ పేషెంట్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి వాళ్ళకి కోరడం జరిగింది. Thank you.